Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు పిల్లలకు అప్పటికప్పుడు ఒక ఫైవ్ మినిట్స్లోనే స్నాక్స్ చేసి పెట్టచ్చండి. మంచి హెల్దీ ఫుడ్ అండి. పిల్లలకి వారానికి ఒకసారి ఇలా చేసి పెట్టచ్చండి. ఇప్పుడు నేను స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసానండి. నెయ్యి వేసి దాంట్లో ఒక ఒక కప్పు జీడిపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. హైలో అస్సలు పెట్టకూడదండి. హైలో వేయటం వల్ల మాడిపోతాయండి జీడిపప్పు. ఇలా వారానికి ఒకసారి పిల్లలకి హెల్త్కి మంచిదండి. పెడితే పిల్లలు బలంగా కూడా, చిన్న పిల్లలకి ఇంకా ఎక్కువ పెట్టచ్చండి, బలంగా తయారవుతారు. చూశారు కదా, అవి లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మనం పసుపు వేసుకోవాలి. అలాగే నేను కొంచెం వన్ టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ కూడా వేస్తున్నాను. మనం జీడిపప్పును బట్టి క్వాంటిటీ వేసుకోవాలండి. అలాగే ఒక ప్యాకెట్ మ్యాగీ మసాలా ఉంటుంది కదండి, ప్యాకెట్ మనకి మ్యాగీ తెచ్చుకున్నప్పుడు వస్తుంది కదా, అది ఒక ప్యాకెట్ వేస్తున్నాను. మనం జీడిపప్పు క్వాంటిటీని బట్టి మనం కారం, సాల్టు సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ కూడా సరిపడినంత వేసుకోవాలి. చూశారు కదా, అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం తీసేసుకోవాలి. చూశారు కదా మసాలా క్యాష్యూ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.